3 start. Hello guys, నేను మీ RK. Welcome to RK army fitness club. వీళ్ళు మన జూనియర్ స్టూడెంట్స్ వీళ్ళందరూ. సో వీళ్ళ డ్రీమ్ ఏంటంటే ఇండియన్ ఆర్మీ కావాలనే వాళ్ళ ఒక కళ. వీళ్ళందరూ చాలా చిన్న ఏజ్, ఇంకొకటి దాంతోపాటు వీళ్ళకు ఒక నాకు తెలిసి 8th class 9th class వీళ్ళందరూ. సో వీళ్ళకి మనం గైడ్ చేసినాం ఇన్ని రోజులు, కొన్ని రోజులు గైడ్ చేసినాం. ఒక దాదాపుగా నెల రోజుల నుంచి ట్రైనింగ్ చేస్తున్నాం. వీళ్ళు దాదాపు SIPC 1600మీటర్స్ qualify చేస్తున్నారు, మంచి బెటర్ టైమింగ్ చేస్తున్నారు. తర్వాత వీళ్ళు రన్నింగ్ యాక్షన్ అనేది ఎట్లా చేయాలి ఏంది అనేది మీకు ఎస్ఐపిసికి ట్రై చేసేటోళ్ళు అండ్ ఆర్మీకి ఎస్ఎస్సి జీడీకి ట్రై చేసేటోళ్ళ గురించి చాలా మంచి యూజ్ అవుతుంది. వీళ్ళని చూపించుకుంటూ ఒక మోటివేషన్ చేస్తా, ఒకసారి చూడండి, ఫాలో చేద్దాం. చలో 1 2 3 స్టార్ట్. ఓకే, మెల్లగా స్లో మంచిగా చేయాలి, ఓకేనా? సో గైస్ వీళ్ళకి ఇప్పుడు మనం రన్నింగ్ చేద్దాం. మేము ఒక సైకిల్ మీద వీళ్ళ ఫాలో అవుతున్నా. మెల్లె మెల్లె వీడు చెట్లలోకి వెళ్ళి తీసుకుపోతున్నాను, చెట్లలోకి వెళ్ళి తీసుకుపో, దూరంకి వెళ్ళి ఆ కార్నర్కి వెళ్ళి తీసుకుపోవాలి, గుర్తుపెట్టుకో. ఓకే, సో ఓకేనా? ఏ మంచిగా నార్మల్గా జంప్ చేసినట్టుంది. మా ఎప్పటిలాగానే వేయండి మీరు, ఎప్పటిలాగానే వేయాలి. కొద్దిగా దూరంగా ఆ కార్నర్కి వెళ్ళి పరిగెత్తండి, ఆ కార్నర్కి వెళ్ళి వాళ్ళకి పరిగెత్తాలి. సో చూస్తున్నారు కదా, సో చూడొచ్చు మనం. సో వీళ్ళు రన్నింగ్ ఎట్లా చేస్తున్నారు అనేది చూడొచ్చు, వీళ్ళ యాక్షన్ చూడొచ్చు. ఏ దగ్గరకు ఉండరా, దగ్గరకు ఉండి మంచిగా పోండి, నువ్వు దూరంకి వెళ్ళి పోండి, ఇక్కడ కార్నర్లో పోవాలి నువ్వు. ఇట్లా పోవాలి, ఇట్లా పోతే చూడొచ్చు వీళ్ళ హ్యాండ్స్ లెగ్స్. వీళ్ళు దాదాపుగా వీళ్ళ ఏజ్ ఎంత అంటే ఒక 13 సంవత్సరాలు. వీళ్ళు 13 years students రన్నింగ్ ఎట్లా చేస్తారు అనేది మీరు చూడొచ్చు, ఎంత బాగా చేస్తారు అనేది చూడొచ్చు. ఎప్పుడు చేసినట్టే చేయండి ప్రతాప్, ఓకేనా? వీళ్ళ యాక్షన్ ఎట్లుంది ఏంటి అనేది మీరు ఒకసారి చూడొచ్చు. గుడ్ గుడ్, శబాష్ శబాష్, సూపర్ సూపర్. మీరు ఆ కార్నర్కి మాకు దగ్గరికి వెళ్ళి వస్తున్నారు. ఓకే, మనం వెనక్కి వెళ్ళిపోదాం, మాకు ఇప్పుడు వెనకాలకి వెళ్ళిపోదాం. ఓకే గుడ్, శబాష్ శబాష్, సూపర్. చూస్తున్నారు కదా వాళ్ళ యాక్షన్ ఎట్లుంది ఏంటి అనేది చూడండి. ఒకసారి ఫుట్ యాక్షన్ చూడొచ్చు. కొంతమంది బేర్ ఫుట్ చేస్తున్నారు, సార్ నీ పెయిన్ వస్తుంది, మోకాలు నొప్పి వస్తుంది అనేది. వాడు ఈరోజు మర్చిపోయి షూ వేసుకొచ్చుకోలేరు, నార్మల్గానే స్కూల్ నుంచి డైరెక్ట్ వచ్చేసిండు. వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళే. నువ్వు లేచి తొక్కితే కెమెరా షేక్ అవుతుందిరా. సో చూడండి ఒకసారి మంచిగా. ఓకే ఓకే, ఇట్లనే ఇట్లనే. సో ఓకే గుడ్, శబాష్ శబాష్, సూపర్. కొద్దిగా ముందుకోని ఇంకా. సూపర్ సూపర్. చూస్తున్నారు కదా వీళ్ళు ఎట్లా చేస్తున్నారు ఏంటి అని. కొద్దిగా కార్నర్లో పోనరా.
ఇట్లే super super, good good, శబాష్. వీళ్ళ యాక్షన్, వీళ్ళ రీతం చూస్తున్నారు కదా. వీళ్ళ రేంజ్ ఏంటంటే 800 మీటర్స్ దాదాపుగా 2:15 చేస్తున్నారు. ఒకసారి ఆలోచన చేసుకోండి, 800 మీటర్స్ 2:15 చేస్తున్నారు, 2 నిమిషాల 15 సెకండ్లు చేస్తున్నారు. ఒక 1.5 మంత్ అవుతుంది వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వబట్టి. ఓకే గుడ్, శబాష్ శబాష్ శబాష్, సూపర్. చూస్తున్నారు కదా, ఇది మీకు చూపించాలని, మీకు మోటివేషన్ చేయాలని, అవి అటు కార్నర్ మీకు మోటివేషన్ చేయాలని చెప్పేసి ఒక మోటివేషన్ చేయాలన్న ఉద్దేశంతో చూడండి వీళ్ళ లెగ్స్ మూవ్మెంట్ ఎట్లా పడుతుంది అనేది చూడండి, వీళ్ళు ఎట్లా బాడీ ఎట్లా ఓపెన్ అవుతుంది అనేది చూడొచ్చు మీరు. సో చూస్తున్నారు కదా. సో కమాన్ రా బేటా, కమాన్ కమాన్, గుడ్ గుడ్, శబాష్. మెల్లి ముందరికి వెళ్ళిపో. సో ఆర్మీకి ప్రిపరేషన్ వీళ్ళు ఇప్పటి నుంచే వీళ్ళకు ఒక కళ అన్నట్టు. Yes, good good, super super super, good good, శబాష్. అని ఇట్లా తీయాలి చూడు, ఇట్లా క్యారీ చేయాలి, చేతి ఎట్లా పట్టుకున్నా ఈజీగా సింపుల్గా అన్నట్టు, అర్థమైందా? ఇట్లా పట్టుకోవాలి, కదలని దుఃఖం మరణం. Good good, super super. చలో చలో, కమాన్, గుడ్ గుడ్, శబాష్. స్లో స్లో, శబాష్ శబాష్, గుడ్ గుడ్, సూపర్ సూపర్ రా, సూపర్. ఓకే చలో, ఓకే నిలబడండి. సో ఇప్పుడు అర్థమవుతుందా? సో వీళ్ళు ఇదన్నట్టు. సో శబాష్, గుడ్, సూపర్, చాలా మంచి చేసి నిలబడండి మంచిగా, గుడ్. వీళ్ళు ఆర్మీకి వీళ్ళ డ్రీమ్ అన్నట్టు. సో మన అనిల్ గారు కూడా ఉన్నాడు, కానీ పోరా అనిల్, అందరినీ నిలబడిపో. ఓకే చలో. సో ఇప్పుడు అర్థమైంది కదా. సో ఇదే అన్నట్టు. మీరు కూడా మంచి ఇట్లనే ప్రిపరేషన్ కావాలి, ఇట్లనే ప్రాక్టీస్ కావాలి. Thank you very much, love you అందరికీ. వీళ్ళ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఇంద్ర, జై జవాన్, Yes, good.
జై కిసాన్.